Hello friends, welcome back to our channel. మనిషిని అత్యంత శక్తివంతునిగా చేసే ప్రక్రియలలో మౌనం ఒకటి. మాటలతో సాధించలేనిది మౌనంతో సాధించవచ్చంటారు. వినేవారికి ఇంపుగా, హితంగా, మితంగా మాట్లాడాలని, అలా చేతకానప్పుడు మౌనమే మేలని విదుర నీతి చెబుతోంది. వాక్కుని నియంత్రించడం, మాట్లాడడం తగ్గించడమే మౌనం. ఇది ఓ అపూర్వమైన కళ. మౌనంగా ఉండేవారిని మునులు అంటారు. మౌనం ఆరోగ్య వృద్ధికి తోడ్పడుతుంది, దివ్య శక్తినిస్తుంది, బాహ్య అంతర్గత సౌందర్యాలను పెంచి మనోశక్తులను వికసింపజేస్తోంది. ఎదుటివారిలో పరివర్తనను తీసుకురావడమే కాకుండా ఆధ్యాత్మిక శక్తి ఉత్పన్నమయ్యే మనసుకు శాంతినిస్తుంది. సమయం సద్వినియోగమవుతోంది. మౌనేనా కలహం నాస్తి అన్నారు పెద్దలు. అంటే మాట్లాడకుండా ఉండేవారికి గొడవలు రావు అని అర్థం. మాట వెండి అయితే మౌనం బంగారమని ఓ సామెత కూడా ఉంది. మాట్లాడడం ద్వారా శక్తిని వృధా చేసుకోవడం కంటే మౌనంతో ధ్యానం చేయడం వల్ల ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి చేరుకోవచ్చని స్వామి వివేకానంద చెప్పారు. మౌనం ఇన్ని మహత్తర శక్తులనివ్వడం వల్లనే యోగ సిద్ధాంతంలో పతంజలి మహర్షి మౌనానికి ప్రాధాన్యతనిచ్చారు. మహర్షి రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద లాంటి వారెందరో మౌనాన్నే ఆభరణంగా చేసుకుని భావించారు. మౌనం అంటే పదాల ప్రతిబంధకాల్లోని నిశ్శబ్ద సంభాషణ అని శ్రీ రమణులు సెలవిచ్చారు. మౌనం అన్నింటికంటే అతీతమైన సమర్థవంతమైన భాష. అనేక సంవత్సరాలు చర్యల ద్వారా దేనిని తెలుసుకోలేరో దానిని మౌనం ద్వారా తెలుసుకోగలరని ఆయన స్పష్టం చేశారు. ఇంట్లో పనులు చేస్తూ, టీవీలో కార్యక్రమాన్ని చూస్తూ, కంప్యూటర్ ముందు కూర్చుని ఇంటర్నెట్ బ్రౌజ్ చేస్తూ చేసేది మౌనం అనిపించుకోదు. ఆయా పనులు చేస్తున్నప్పుడు మన మనసు మన ఆధీనంలో ఉండదు. ఫలితంగా రకరకాల ఆలోచనలు మనల్ని వేధిస్తాయి. అవి మనల్ని మన నుంచి వేరుగా ఉంచుతాయి. ఇలా ఏదో పని చేస్తూ మౌనం పాటించడం వల్ల ఫలితం శూన్యం. మౌనం అంటే అచ్చంగా మౌనంగా ఉండటం. కళ్ళు మూసుకుని మాటని, మనసుని ఒక పది నిమిషాల పాటు మౌనంలోకి జార్చడం. మౌనం మనకు మనల్ని దగ్గర చేస్తుంది. మనం రోజంతా రకరకాల మనుషులతో మాట్లాడుతాం. ఈ క్రమంలో అనేక మాటలు, వాదనలు, కోపాలు, అరుపులతో గడిపేస్తాం. అక్కడితో అయిపోతుందా అంటే ఆగదు. అవన్నీ మనసులో చేరి ఆలోచనలుగా మారి ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. వీటిని కాసేపు మౌనంగా కళ్ళు మూసుకుని వదిలించుకోవచ్చు.
అయితే ఇలా కన్నులు మూసుకున్నప్పుడు ఏకాగ్రతగా శ్వాసపై ధ్యాస పెట్టగలిగితే చాలు. ఆ తర్వాత అంతకు ముందు వరకు ఉన్న చికాకు ఇట్టే మాయమవుతుంది. అంతేకాదు, మౌనంగా ఉండటం వల్ల మాటలు చక్కగా వస్తాయి. మౌనం మనల్ని అంతర్ముఖులను చేస్తుంది. దాంతో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం ఉన్న మనిషి మాటలు ఎప్పుడూ సూటిగా, స్పష్టంగా ఉంటాయి. అది ఎదుటి వ్యక్తులపైకి మనపై నమ్మకాన్ని, గౌరవాన్ని పెంచుతుంది. ఆచితూచి మాట్లాడడం చేతకాని తనం ఆచితూచి మాట్లాడడం చేతకాని తనం కానే కాదు. తనపై, తన ఆలోచనలపై తనకున్న పట్టు తెలియజేస్తుంది. చేజారిన కాలం, పెదవి దాటిన పలుకు వెనక్కు రావు. అందుకే వాటిని ఎంత జాగ్రత్తగా ఉపయోగించుకోవాలో తెలుసుకుని మసులుకోవాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎక్కువగా ఆలోచించడం కంటే మౌనంగా ఉండటం ఉత్తమం. ఇలా మౌనంగా ఉండటం వల్ల చేయాల్సిన పని మీద ఎక్కువ ఏకాగ్రత పెరుగుతుంది. బంధాలను బలోపేతం చేస్తుంది. కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండటం వల్ల ఒకరి మీద ఒకరికి నమ్మకం ఏర్పడుతుంది. బుద్ధిని మాటల్లో చెప్పాలంటే మౌనం అంటే మంచి భాషణం, మంచి భావం, అంతేకాని మాట్లాడకపోవడం కాదు. అందుకే మౌనం అనేది దైవ భాషగా కొనియాడబడుతోంది. దీనిని లిపిలేని విశ్వభాషగా, ధార్మిక దివ్యత్వానికి ద్వారంగా చెప్తారు. మౌనమే దివ్యత్వ దర్శనానికి ద్వారం. అదే సర్వానికి మూలం, అదే మహర్ణవం. సర్వస్వము అందులో నుంచే మొదలై తిరిగి అందులోనే లీనమవుతుందని జగద్గురు శంకరాచార్యుల వారు ప్రవచించారు. మానవుని ఆత్మశక్తిని పెంచే ఈ మౌనాన్ని మూడు రకాలుగా భావి వీటిలో మొదటిది వాగ్మౌనం. వాక్కును నిరోధించడమే వాగ్మనం. దీనిని మౌనవ్రతం అని అంటారు. దీనివల్ల పరుషమైన మాటలు, అబద్ధాలు ఆడటం, ఇతరులపై చాడీలు, అసందర్భ ప్రేలాపాలు హరించబడతాయి. రెండోది అక్షమౌనం. ఇది ఇంద్రియాలను నిగ్రహిస్తోంది. మూడవది కాష్టమౌనం. ఇది మానసిక మౌనం. మౌనధారణలో కూడా మనసు అనేక మార్గాలలో పయనిస్తూ ఉంటుంది. దానిని కూడా నియంత్రించినప్పుడే కాష్టమానానికి మార్గం లభిస్తుంది. మనస్సును నిర్మలంగా ఉంచడం దీని ముఖ్య ఉద్దేశం. ఈ మౌనం వలనే ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎక్కువగా ఆలోచించడం కంటే మౌనంగా ఉండటం ఉత్తమం. ఇలా మౌనంగా ఉండటం వల్ల చేయాల్సిన పని మీద ఎక్కువ ఏకాగ్రత పెరుగుతుంది, బంధాలను బలోపేతం చేస్తుంది. కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండటం వల్ల ఒకరి మీద ఒకరికి నమ్మకం ఏర్పడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.